లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ mahesh babu నటించిన భారీ క్రేజీ మూవీ గుంటూరు కారం. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తెరకెక్కించిన గుంటూరు కారం భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే మిడ్ నైట్ షోల నుంచి ఈ మూవీకి మిక్స్డ్ టాక్ వచ్చింది. ఇంకా చెప్పాలంటే నెగిటివ్ టాక్ వచ్చింది. mahesh babu సినిమాకు ప్లస్, త్రివిక్రమ్ మైనస్ అంటూ సినీ పండితులే కాదు కామన్ ఆడియన్స్ కూడా అన్నారంటే టాక్ ఎంత నెగిటివ్గా వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. దీంతో గుంటూరు కారం ఫ్లాప్ అంటూ వార్తలు వచ్చాయి. అయితే ఇంత నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కలెక్షన్స్ మాత్రం సూపర్ అనేలా వచ్చాయి. రెండు వందల పన్నెండు కోట్లు కలెక్ట్ చేసి రీజనల్ మూవీస్లో అత్యధిక కలెక్షన్స్ సాధించిన సినిమాగా గుంటూరు కారం నిలిచింది. ఈ సందర్భంగా నిర్మాత నాగవంశీ మీడియా మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్లో నాగవంశీ మాట్లాడుతూ సినిమా ఫ్యామిలీ స్టోరీ కానీ గుంటూరు కారం అనేసరికి మాస్ మూవీ అనుకొని థియేటర్లోకి వచ్చిన జనాలకు అంతగా నచ్చకపోయి ఉండవచ్చు. అయితే ఎప్పుడైతే ఫ్యామిలీ ఆడియన్స్ చూడటం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కలెక్షన్స్ పెరిగాయి అని చెప్పారు నాగవంశీ. అయితే ఈ సినిమాకు ఇంత కలెక్షన్స్ అంటూ ప్రచారం చేస్తున్నారు కానీ అవన్నీ ఫేక్ కలెక్షన్స్ అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి అని అడిగితే తన సినిమాకు ఫేక్ కలెక్షన్స్, మిగతా సినిమాలకు ఒరిజినల్ కలెక్షన్సా, ఇది ఎలా తెలుసు అని ప్రశ్నించారు. అంతేకాకుండా ఫేక్ కలెక్షన్స్ అని చెప్పడం కాదు, మీరన్నదే నిజమైతే ప్రూవ్ చేయాలన్నారు. ఈ విధంగా గుంటూరు కారం కలెక్షన్స్ ఫేక్ కాదు, ఒరిజినల్ కలెక్షన్స్ అని క్లారిటీ ఇచ్చారు నాగవంశీ. గుంటూరు కారం ఇప్పటికీ సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. మరి ఫుల్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి.